ఇందిరా బ్రహ్మయ్య గారు, అద్దంకి. ఇందిరా బ్రహ్మయ్య అద్దంకి నుంచి వచ్చారు. పెళ్ళై పన్నెండేళ్ళు అయిపోయింది. పెళ్ళైన వెంటనే బిడ్డ పుట్టింది, అంతేనమ్మా? ఒక Four ఇయర్స్కి పుట్టేసింది.
Four years.
తర్వాత నుంచి ఇక బిడ్డ లేదు. ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక పిల్లలు పుట్టట్లా. ఎందుకు పుట్టట్లేదని మీకు అర్థం కావట్లా. సైకిల్స్ చూస్తే రెగ్యులర్గా ఉన్నాయి, కణాలు చూస్తే బాగున్నాయి, మరి ఎందుకు రావట్లేదంటే ఎవరు చెప్పట్లా. అన్ఎక్స్ప్లెయిన్డ్ అన్ఎక్స్ప్లెయిన్డ్ అంటున్నారు. ఎన్నో చోటకి తిరిగారు, ఏమీ ఫలితం లాగదు. లాప్రోస్కోపీ చేశారు, హిస్టరోస్కోపీ చేశారు, మరి అయినా ఫలితం లేదు. ఇంకేమన్నంటే ఏఎంహెచ్ బాగా పెరిగిపోయింది, చాలా ఎక్కువ ఉందమ్మా, ఇక ఐవీఎఫ్కి వెళ్ళండి, వేరే ఏదన్నా ప్రొసీజర్కి వెళ్ళండి అన్నట్టుగా చెప్తున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు బబుల్స్ వచ్చినాయి అయ్యి అని చెప్తున్నారు. ఇంతకుముందు న్యాచురల్గా వచ్చిన ప్రెగ్నెన్సీ ఇప్పుడు మళ్ళీ రాలేదంటే మరి మనకి ఎందుకు రాలేదు, ఎందుకు రావటం లేదు ఏమిటని మీరు యూట్యూబ్ వెతుక్కుంటూ నన్ను నా వీడియోని గమనించారు. గమనించి దేవుడు చూపించిన వీడియోగా భావించి అక్కడి నుంచి వచ్చేసారు. అంత దూరాన్ని నుంచి వచ్చినప్పుడు మనం ఇక్కడ చెక్ చేస్తే నాలుగు మిలియన్లే కౌంట్ ఉంది. ఆవిడకేమో మరి అండాల్లో బుడగలు పీసీఓడీలు ఉన్నాయి అన్నాం. సరే, హార్మోన్ ప్రాబ్లం అమ్మా, ఇది క్రిముల సమస్య, మీకు ఇంతకుముందు బిడ్డ పుట్టిందా మళ్ళా పుట్టలేదంటే మధ్యలో ఏదో జరిగింది, ఆ జరిగిన దాన్ని మనం గుర్తించి దాన్ని సరిచేయాలి. అంతకుముందు అంతా నార్మల్గానే ఉంది కదా, మధ్యలో ఏదో కానీ అడ్డం పడుతుంది. అన్నీ ఉన్నా అల్లు నోట్లో శనిలాగా శనిగాడు ఒకడు ఉంటాడు, చేతిలో ముద్దున్న నోట్లోకి రాకుండా అడ్డం పడతాడు, వాడిని తొలగించాలి అని చెప్పాను. మూడు గంటల పాటు, రెండు మూడు గంటల పాటు కౌన్సిలింగ్ ఇచ్చి భార్యాభర్తలు ఎలా ఉండాలి ఏంటి చెప్పి పంపించాను. మందులు టెస్ట్లు అయిన తర్వాత మందులు ఇద్దరికీ ఇచ్చాం, భర్తకి భార్యకి వాడిచ్చాం. తీరా చూస్తే ఎన్ని నెలలు పట్టిందమ్మా ఇప్పుడు మెడిసిన్ మీకు ప్రెగ్నెన్సీ రావడానికి?
Eight months.
Eight months పట్టింది. మీకు కౌంట్ నాలుగు మిలియన్లల్లా ముప్పై రెండు మిలియన్లకు వచ్చేసింది. మెల్లిగా పెరుగుతూ వచ్చింది, చేసినప్పుడల్లా పెరుగుతూ వచ్చింది. మరలా మధ్యలో ఒకసారి ఎనిమిది, తర్వాత ఇరవై రెండు, ఒకసారి పదహారు, తర్వాత ఇరవై ఐదు, చివరికి థర్టీ టూ మిలియన్స్కి వచ్చేసింది. మొటిలిటీ కూడా ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళిపోయింది, మార్ఫాలజీ అబోవ్ ఫిఫ్టీ పర్సెంట్కి వెళ్ళిపోయింది. ఇలా అన్నీ పెరిగింది. త్రీ ఫోర్ మిలియన్స్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ టూ మిలియన్స్కి వెళ్ళిపోయారు, టెన్ టైమ్స్ రైజ్ అయిపోయింది. అలాగే ఆవిడది కూడా అండాలు క్వాలిటీ పెరిగింది, చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చింది. అది వచ్చిందా రాలేదా అనే డౌట్తో మీరు టెస్ట్ చేయించుకుంటాకే బీటా హెచ్సిజీ టెస్ట్ చేస్తే బీటా హెచ్సిజీ అనేది ఐ పదిహేను వందలు వచ్చింది. బీటా హెచ్సిజీ పదిహేను వందలు, బీటా హెచ్సిజీ అవి దాటిపోయింది, అంటే ప్రెగ్నెంట్. బ్లడ్ టెస్ట్ నమ్మడానికి లేదు, స్కానింగ్ కూడా చూడాలి. ఎందుకంటే వచ్చే ప్రెగ్నెన్సీ ట్యూబుల్లో కూడా వస్తాయి. మరి ట్యూబుల్లో ఏమన్నా వచ్చిందా అని చెప్పి మళ్ళా చెక్ చేయించాం. ట్యూబుల్లో కాదు, గర్భసంచిలో వచ్చిందని చెప్పించారు. మరి అది ట్యూబుల్లో వస్తే ఉపయోగం లేదు మనకి, ట్యూబ్ కూడా పోద్ది. మనం గర్భసంచిలో వచ్చింది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ, ఐదు వారాలు దాటిందని చెప్పారు. సో మనకి ఎనిమిదేళ్ల తర్వాత మళ్ళా వచ్చింది.
పన్నెండేళ్ల క్రితం పెళ్ళయింది. పెళ్ళైన మూడు నాలుగేళ్లకు ఒకసారి బిడ్డ పుట్టింది. తర్వాత నుంచి బిడ్డ పుట్టుకోకుండా ఇబ్బంది పెట్టింది. ఆ ఇబ్బంది పెడుతున్నాడు ఎవడో ఏమీ గుర్తించుకోకుండానే పదిహేను చోట్ల డాక్టర్ల చుట్టూ తిరిగారు. ఎక్కడా ఫలితం రాలేదు. ఎన్ని మందులు వాడినా ఉపయోగం లేదు. మరి లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ చేసినా ఫలితం రాలా. మరి ఎన్ని చేసినా ఫలితం రాంది. ఇక్కడ జస్ట్ మందులతో వచ్చింది. అంతేకమ్మా, మందులేగా వాడింది, ఆపరేషన్ చేయాలా, ఐవీఎఫ్ చేయాలా.
అవును సార్. అవును లేదు.
కాకపోతే ఒకసారి ట్యూబ్ను మాత్రం క్లీన్ చేసాం మనం సెలైన్తో.
అవును సార్.
ఎందుకంటే చాలా కాలం అయింది కాబట్టి ఏమన్నా క్రిముల ట్యూబుల లోపల చేరి ఆ క్రిముల కలేబరాలు ఏమన్నా ట్యూబును మూసేసి ప్రెగ్నెన్సీ చేయి రాకోకుండా అడ్డుకుంటున్నాయా అనేది క్లీన్ చేసాం. అంటే మీకు ఇంతకుముందు ప్రెగ్నెన్సీ వచ్చింది కరెక్టే, కానీ మధ్యలో మళ్ళీ పూడుకుపోవచ్చు క్రిములతో. చాలామందికి పిల్లలు పుట్టిన వాళ్ళకి కూడా ట్యూబులు మూసుకుపోతాయి, అబార్షన్ అయిన వాళ్ళకి కూడా ట్యూబులు మూసుకుపోతాయి. అందుకని క్లీన్ చేసాం. క్లీన్ చేసి మళ్ళీ రెండు నెలలకు పిల్లలు ఇచ్చాం. ట్యూబులు క్లీన్ చేసిన తర్వాత ట్యూబులు బాగున్నాయి అని చెప్పి కణాలు కూడా ముప్పై రెండు మిలియన్లకు పెరిగిపోయినాయి, మూడు మిలియన్ నాలుగు మిలియన్ల నుంచి. సో బాగుంది, న్యాచురల్గా ట్రై చేయమంటే ఇంకో రెండు నెలల మందులు ఇచ్చాం. ఈ లోపల రానే వచ్చేసింది. మీరే చెప్పాలి, ఇలా ఎనిమిదేళ్ల పాటు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ప్రెగ్నెన్సీ ఇవాళ ఎనిమిది నెలల్లో వచ్చేసింది. అది మందులతో, ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా. బయటంతా ఆపరేషన్లో ఐవీఎఫ్లే అంటున్నారు, అవి చేసినా ఫలితం రావట్లా, నో గ్యారంటీ అంటున్నారు. మరి మీరు నమ్మారు, ఇప్పటికి నమ్మారు, ఎందుకనంటే వచ్చింది మీకు. ఎన్నో వీడియోలు చూశారు, కానీ అందరికీ వస్తుంది, మనకు వస్తుందా రాదా అనే భయం ఉండేది. ఇప్పుడు మీకు వచ్చింది. ఇప్పుడు ఎన్నో వేల మందికి నిరూపించినట్టే మీ విషయంలో కూడా నిరూపణ అయింది. ఇంకా మీలాగా బాధపడే వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ఐవీఎఫ్ చేయించుకున్నా కూడా ఫలితం రాని వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. మరి అలాంటి వాళ్ళకి మీరు ధైర్యం చెప్పాలి, మందుల ద్వారా కూడా ప్రెగ్నెన్సీ తెప్పించుకోవచ్చు అనే విషయాన్ని చెప్పండి అమ్మ. ఇది నాకు చెప్పడం కాదు, మీరు దేవుడు మీ మీకు ఎలా అయితే ఒక వీడియో రూపంలో వచ్చి చూపించాడో అలాగే ఎవరికైతే ఆయన హెల్ప్ చేయదలుచు.
మేము జూన్లో వచ్చాం. జూన్లో వచ్చాను సార్ ఇక్కడికి. ఇట్లా యూట్యూబ్లో సెర్చ్ చేస్తుంటే మీ వీడియో కనిపించింది. అంతకుముందు టూ మంత్స్ బ్యాకే చూశాను. చూస్తా చూస్తా ఉన్న లాస్ట్ ఒక రోజు చెప్పాను మా వారికి, సార్ ఇది ఒక్కసారే ఫైనల్గా చూద్దాము అని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము సార్.
ఎందుకంటే పదిహేను ఏళ్ళు తిరిగేశాడు, పదిహేను చోట్ల ఆయన వెళ్ళిన చోటల్లా తిరుక్కుంటూ వచ్చారు పాప.
సార్ కొంచెం ఇబ్బంది ఇబ్బందిగానే అనిపించింది సార్, బాగా ఇబ్బందిగా అనిపించింది.
అవును.
ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత మీరు మా మీకు కౌన్సిలింగ్ ఇచ్చారు సార్, మాకు ధైర్యం వచ్చింది. కాకపోతే ఒక్కటి సార్ ఏమనుకోవద్దు, ఆ రోజు పైన హాల్కి వెళ్ళమన్నారు కదా, వెళ్ళినప్పుడు డోర్ ఓపెన్ చేయగానే యశోద మూవీ గుర్తొచ్చింది సార్. వామ్మో ఏంటి ఇలా ఉంది, జనరల్గా సినిమాలు చూడండి సార్ నేను, ఎట్లా ఉంది ఏంటి అని భయం వేసింది. తర్వాత మీరు మాట్లాడి యశోద అప్పుడు పెట్టలేదు సార్, మనం బయట చూసి వచ్చాను మామూలుగా యశోద మూవీ.
ఏంటది, ఏం సినిమా పెట్టారు అప్పుడు?
అక్కడ ఓ మామూలుగా చూస్తాం కదా సార్, ఆ హాల్ ఓపెన్ చేయగానే ఆ అట్మాస్ఫియర్ అనిపించింది అంత రిచ్గా.
బయట చూసి వచ్చారా? ఆహా,
ఒక హాస్పిటల్ అంటే అంత ప్రొవైడ్ చేయరు కదా సార్, ఎక్కడ చేయరు.
అవునవును అవును, సినిమా థియేటర్ లాగా ఉంది, ఆపరేషన్ థియేటర్ లాగా లేదు అది. మనది ఆపరేషన్ థియేటర్ లేదు కదా హాస్పిటల్.
అంటే మా వారితో కూడా చెప్పలేదు సార్ నేను ఇంతవరకు ఆ మాట.
అవును, సినిమా థియేటర్లే మన హాస్పిటల్లో ఉన్నది.
అలాగే అనిపించింది, వామ్మో ఏంటి ఇక్కడ ఇలా ఉంది అనుకున్నాను.
రాగానే సినిమా వేస్తాం.
తర్వాత మీరు కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత
జీవితానికి ఉపయోగపడే సినిమా సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు ధైర్యం వచ్చింది సార్. ఇంకా మీరు పెట్టే వీడియోస్ కానీ అవి ఇవి చూస్తూ ఉంటే సో ఎంతమందికి వస్తుంది, ఐవీఎఫ్ ఫెయిల్ అయిన వాళ్ళకి కూడా నాకు ఒక పాప ఉంది నాకు వస్తుంది అన్న ధైర్యంతో మీరు రమ్మంటే టైం కల్లా వచ్చి చూపించుకొని వెళ్ళాను సార్.
ఉమ్, అవును. ఉమ్.
కానీ మాకు దేవుడి రూపంలో మిమ్మల్ని ఇచ్చారు సార్.
కొంచెం లేట్ అయింది కానీ రాకుండా పోదు అని నేను చెప్పాను.
అవును సార్.
మీ శరీర సమస్యను బట్టి, లోపల ఉన్న రుగ్మతను బట్టి, మందు మీ శరీరానికి రెస్పాండ్ అయ్యే విధానాన్ని బట్టి ఒక నెల అటు ఇటు అవుద్ది. కానీ ఓర్పు బట్టి వాడితే ఖచ్చితంగా వస్తుందని చెప్పాను నేను. అదే నిజమైంది ఈరోజు.
ఇంకోటి కూడా ఏంటంటే సార్, ఇక్కడ నాకు అంతకుముందు థైరాయిడ్ ఉందని తెలియదు సార్, అసలు నేను ఎక్కడ టెస్ట్ చేసుకోలేదు.
ఉమ్, ఉమ్,
మీరు రాగానే ఫస్ట్ డేనే థైరాయిడ్ టెస్ట్ పంపించేసారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత
ఉమ్,
మీరు చెప్పడం కాబట్టి నాకు థైరాయిడ్ ఉందని కూడా తెలిసింది.
ఉమ్.
ఇంకా అప్పటి నుంచి రెగ్యులర్గా మెడిసిన్ వాడాను. రీసెంట్గా ఒక one week back thyroid test చేసుకుంటే త్రీ పర్సెంటేజ్ వచ్చింది, నార్మల్గా వచ్చేసింది.
నార్మల్గా వచ్చేసింది. ఉమ్, డోస్ తగ్గించుకోండి, సగం వేసుకోండి, లేకపోతే రోజు విడిచి రోజు వేసుకోండి.
అదే సార్.
రోజు విడిచి రోజు, ఒకసారి ఆపొద్దు. రోజు విడిచి రోజు వేసుకుంటే వెళ్ళండి. మళ్ళా మూడు నెలల తర్వాత మళ్ళీ చేయించుకుంటే మళ్ళీ వన్ టు ఫైవ్ మధ్యలో ఉందనుకోండి, అలాగే రోజు విడిచి రోజు వన్ కన్నా తగ్గిపోతుంటే ఇంకా డోస్ తగ్గించాలి, వారానికి రెండు రోజులు అట్లా స్లోగా తగ్గించేయాలి.
ఓకే సార్. దాని దగ్గర నుంచి కొంచెం హెల్త్ గురించి కూడా కొంచెం కాన్షియస్ తీసుకోవడం కొంచెం పెరిగింది సార్.
అవును, థైరాయిడ్ థైరాయిడ్ ఉంటే ఏమవుతుందంటే వీర్యకణాల గురించి అనే కాదు, మన మూడ్స్ కూడా మారతాయి. చిరాకు, కోపం, విసుగు, బద్ధకము, చిన్న పనికి అలసిపోవడము, అరిసేయడము, కాసేపు నా అంత రాజు లేడు అనుకోవడం, కాసేపు నేను ఎందుకు పనికిరాను అనుకోవడం, ఇవన్నీ థైరాయిడ్ మూడ్ స్వింగ్స్.
అన్నిటి మీద ఎఫెక్ట్ ఉంటుంది సార్.
అది సరి అయితే తప్ప ఇవి కూడా సరేవు మానసికంగా. అది
అంతకుముందు ఎవరు టచ్ చేయలేదు సార్ అట్లా.
ఉమ్.
ఇంకొకటి నాకు ఇక్కడ మెయిన్గా అనిపించింది ఏంటంటే సార్, ఇది హాస్పిటల్ లాగా కాదు సార్, ఒక మనిషి వస్తే అతనికి సంబంధించిన ఒక మంచి అట్మాస్ఫియర్లోకి తీసుకుని వెళ్ళేటువంటి అట్మాస్ఫియర్ ఉంది సార్ ఇక్కడ.
ఉమ్.
నేను గమనించింది, నాకు నాకు తోచింది సార్.
ఉమ్.
అది అట్లా హాస్పిటల్ మూడ్లో లేదు, ఆ స్మెల్ కానీ అట్లాంటిది ఏం లేదు ఇక్కడ.
ఉమ్. హాస్పిటల్ లాగా ఉండదు, ఒక టెంపుల్ లాగా ఉంటుంది మీకు.
ఒక ఒక అట్మాస్ఫియర్, సపరేట్ అట్మాస్ఫియర్ సార్ ఇది.
ఉమ్.
ఒక గైనకాలజిస్ట్ గారి దగ్గరికి వెళ్ళాము అనే అట్మాస్ఫియర్ లేదు ఇక్కడ.
ఉమ్.
సో ఇక్కడ ఒక అందరూ వస్తున్నారు, ఒక దేవుడు ఉంటే <laughs> చూస్తున్నారు, కొన్ని కోరికలు ఇవన్నీ ఉంటాయి కదా సార్, ఇవన్నీ ఇవ్వటం ఏదైనా ఇవన్నీ ఉంటాయి కదా, అట్లా అట్లా ఉంటాయో ఆ అట్మాస్ఫియర్ అనిపించింది సార్.
ఉమ్. అవును, ఒక టెంపుల్లో ఏదైతే దేవుడి దగ్గరికి వెళ్ళి మన కోరిక చెప్పుకుంటే. అవును.
ఎప్పుడు కూడాను అసలు ఆ ఫీలింగ్ అనేది రానే రాలేదు.
ఉమ్.
రావాలన్నా కూడా ఫ్రీగా వస్తున్నాం సార్, మేము కూడా చాలా కన్వీనియంట్గా.
ఉమ్. ఉమ్.
అదే ఇసుక ఇసుక రావడం అలాంటిది ఏం లేదు.
ఉమ్.
రావాలా, ఒకరోజు సెలవు పెట్టుకోవడం, శుభ్రం ప్రశాంతంగా మార్నింగ్ రావడం, ఈవినింగ్కి సరదా సరదా ఏదో తినేసా వస్తుందంటే ఎలా అనిపిస్తుంది అంటే సార్, విజయవాడ వెళ్తున్నాము పిక్నిక్ స్పాట్
ఉమ్. ఉమ్. అవును, అంతే.
అని వస్తూ ఉంటుంది సార్ మాకు కూడా.
అవును. ఉమ్.
హ్యాపీ సార్ మొత్తానికి.
ఉమ్.
మీరు చాలా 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 అసలు చెప్పేది కాదు సార్, చాలా హెల్ప్ సార్, చాలా మైండ్ పీస్ఫుల్గా ఇప్పుడు
భయపెట్టట్లా మనం, ఎవరిని భయపెట్టాం.
ఏ డాక్టర్ కూడా ఇట్లా మాట్లాడరు.
ఇట్లా లేదు సార్. నేను
వెళ్ళిన వాళ్ళందరూ భార్యనో భర్తనో ఎవరో ఒకరిని భయపెడతా ఉంటారు ఇరవై నాలుగు గంటలు. వీళ్ళిద్దరు కొట్టుకుంటే వెళ్తారు.
ప్రాబ్లం చెప్పేది కూడా వినరు సార్, వాళ్ళు రాసే పనిలోనే ఉంటారు.
అవును, ఎక్కువ ఐదు నిమిషాలు కూడా స్పేర్ చేయరు.
ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను సార్ నేను, ఒక ఊర్లో. చూడని కూడా చూడలేదు సార్, నించోనే ఉన్నాను సార్. ఇట్లానే నించొని ఉంటేనే చూసేసేసి రాసేసేసి సార్. ముప్పై వేల రూపాయలు మెడిసిన్ రాశారు సార్. అందులో ఇంజక్షన్స్ నాలుగు, ఆ ఇంజక్షన్స్ మళ్ళీ అక్కడే దొరుకుతాయి.
బా
అదే నేను వేరే చోట వెళ్ళి అడిగితే half of the rate. So అవి చేయించుకున్న ప్రయోజనం ఉందా అంటే లేదు సార్. నాకు ఏడుపు వచ్చింది నిజంగా. ఎట్లా అంటే అంత ఖర్చు పెట్టడం అనేది కాదు సార్, ఉన్నది ఏదన్నా మాట్లాడితే ఇప్పుడు ఇప్పుడు ఉంటాం కదా సార్ అందరం, ఉన్న వాళ్ళు ఉంటాం, తక్కువ వాళ్ళు ఉంటాం.
అవును.
ఉన్నది మాట్లాడి ఇదే పరిస్థితి అని చెబితే అంత తూగలమో లేదో చూసేసుకొని పక్కకు వచ్చేసేస్తాం, లేదులే అని చెప్పేసి. దానికి పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు.
అవును,
పెట్టలేని వాళ్ళ పరిస్థితి అలా అని చెప్పి మళ్ళీ.
మనం ఫోనులోనే డబ్బులు చెప్తాం, ఎంత అవుద్ది సుమారు అనేది చెప్తాం. దానికి రెడీ అనుకుంటే రమ్మంటాము, ఒకవేళ తక్కువ అనుకుంటే దాన్ని ఎలా అడ్జస్ట్ చేయాలో కూడా చూస్తాం మనం. ఎందుకనంటే ఇది మీరు అమెరి హైదరాబాద్ వెళ్ళాలంటే విమానం ఎక్కితే పదివేలు అవుద్ది, లేదు రెండు వేలు ఉందనుకుంటే సైకిల్ ఎక్కిస్తాను. మీ ఆర్థిక పరిస్థితిని బట్టి చెప్పుకుంటే మేము దాని తగ్గట్టుగా అడ్జస్ట్ చేస్తాం కోర్సుని. కాకపోతే లేట్ అయింది కొద్దిగా, కానీ రాకుండా పోదు అని చెప్పాను.
అవును సార్, అవును.
అది అట్లా భయపడాల్సిన అవసరం లేదు అని కూడా మేము చెప్తున్నాం.
మేము ఆ డబ్బులకు కూడా చూసి ఆగిపోయాం సార్.
ఐవీఎఫ్ అంటే ఘోరం, ఇంకా అట్లకి వెళ్ళాం మీరు. ఆపరేషన్ ముప్పై నలభై వేలకి వెళ్ళారు, ఐవీఎఫ్లు మూడు లక్షలు నాలుగు లక్షలు ఒళ్ళు ఒళ్ళు అయిపోతుంది.
అది లక్ష ఎనభై వేలు అడిగారు సార్.
బా
నేను అసలు నా వల్ల కాదు, లేకపోతే పోయింది. ఒకడు ఉన్నారు ఆడపిల్ల సార్ నాకు, సరే అన్నీ వాళ్ళే అని చెప్పేసి అనుకొని ఇంకా నేను అందరితో చాలాసార్లు చెప్పాను సార్, సరే వదిలే లేట్ తీసుకోలే అని చెప్పేసి కూడా అన్నాను.
అవును అంతే.
కానీ ఇక్కడికి వస్తున్న కాడి నుంచి మాత్రం అంత పెట్టలేము సార్, ఉండాలి సార్.
కాకపోతే ఒక బిడ్డ అంటే కష్టం, ఒక బిడ్డకి ఆడుకోవడానికి ఒక బిడ్డ ఉండాలి. ఒక బిడ్డ ఉంటే మనకి భయం ఏర్పడుతుంది, ఏమన్నా అయితే మనం ఏమవుద్ది అన్న భయం వచ్చేసి ప్యాంపరింగ్ అయిపోద్ది, బిడ్డ గారాభం అయిపోద్ది, అతి గారాభం. అందుకే ఇద్దరు ఉండాలి ఖచ్చితంగా. మన భారతదేశంలో ఏ టైంలో ఏం పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలియదు.
ఇప్పుడున్న రోజులు బాగలేవు కదా సార్.
ఇద్దరు ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుంది, మనకు కూడా అశాంతి ఉండదు.
సార్
కాకపోతే మీరు ట్రై చేశారు కానీ ఎనిమిదేళ్ళు రానీకోకుండా ఆపేసింది ఆ శనిగాడు. ఆ శనిగాడిని మనం తొలగించాం. ఇప్పుడు మళ్ళీ మీ చేతిలో ముద్ర నోట్లోకి వెళ్ళింది, ఆ చేతిలో ఉన్న బిడ్డ కడుపులోకి వెళ్ళింది. లేకపోతే ఇన్నాళ్ళు రానీకోకుండా ఆపేసింది ఆ శనిగాడు.
మా పాప కూడా అడిగేది సార్ చాలా సార్లు, నాకు చెల్లి కంటే తమ్ముడు ఇంకా.
ఇక్కడ కూడా తీసుకుని వచ్చాను సార్ నేను.
అవునవును అవునవును అవును
ఒకసారి తెచ్చాను సార్, నేను తీసుకుని వచ్చాను. కాబట్టి లోపలికి తీసుకురాలేదు. బయట తను చూసుకుంటా, నేనే తన లోపల ఒక్కతే ఉంటే అమ్మ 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 దగ్గరికి వెళ్తానన్నాను.
అవునవును
వద్దురా అవసరం అని చెప్పి చాలాసార్లు చూసా ఇంటికి తీసుకుని వచ్చి
అది ఓకే. ఇలాగ ఎక్కడ చూడరు ప్రపంచంలో.
లేదు
ఇది ఒక
చూడరు సార్,
సార్, ఎక్కడ సార్.
దేవాలయం.
చూడరు సార్, నిజం సార్ అది.
మీరు దేవుడు నేను కాదు, మీరు ఎందుకంటే మీరు మాతృదేవత పితృదేవతగా మారబోతున్నారు, దేవుళ్ళు అవ్వబోతున్నారు. మీకు సేవ చేసుకునే అదృష్టం దేవుడు నాకు ఇచ్చాడని నేను భావించి ఈ రకంగా నడుపుకొస్తున్నాను. అది మీరు కూడా చక్కగా లోకరక్షకులు అంటే బిడ్డని కనడానికి మీ ప్రయత్నం మీరు చేశారు. దేవుడు హర్షించాడు. ఇవాళ మీ కష్టాలను తొలగించడానికి, మీ కన్నీళ్లు తొడవడానికి ఇన్నాళ్ళకి దేవుడు ముందుకొచ్చాడు. ఇక అది మనం నిలుపుకోవాలి జాగ్రత్తగా. అదే రకంగా మనం ఇప్పటివరకు ఎట్లా పడ్డామో ఓర్పు పట్టుదలగా నడుపుకుంటా వెళ్తే బిడ్డ కూడా చేతిలోకి వచ్చే వరకు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. Okay, right. మీకు కొన్ని ఇంజక్షన్లు ఇస్తాము, అది నెల నెలా ఉంటాయి, కొన్ని ఏమో వీక్లీ ఉంటాయి. మన వాళ్ళు బయట ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు ఇంజక్షన్లు ఇచ్చి. అలా కొన్ని టాబ్లెట్లు ఎప్పుడు ఏం వేసుకోవాలనేది చెప్తారు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you sir.
తర్వాత మీకు గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఒక బుక్ ఇస్తాను, ఇది ఫాలో అవ్వండి. ఇన్నాళ్ళు ఒక బుక్ ఇచ్చా కదా మీరు అమ్మా నాన్న కాగలరని, ఇప్పుడు గర్భిణీ స్త్రీగా ఏం తినాలి ఏం తినకూడదు ఈ బుక్ను ఫాలో అయితే సరిపోతుంది. రైట్. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best.